ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. మరి లక్ష్మీదేవిని మరి మా అమ్మని చక్కగా అలంకరించే విశేషం మీకు నేను చూపిస్తానండి. మరి మా పాప అయితే ఎంత బాగా అలంకరిస్తుందో, మరి నన్ను చూసి నేర్చుకుని చేసే పనండి. మరి సిరిగల వాళ్ళు చేసేది ఇంకా బాగుంటుందని మీకు చేయడం కానీ చేసిన తర్వాత కానీ చూపిస్తాను. మనం తెచ్చుకున్నప్పుడు బొమ్మ కానీ మనం పూజించుకునేటప్పుడు అమ్మే కదా, మన అమ్మని మనం రెడీ చేసుకుని పూజించుకోవాలి. కాబట్టి అమ్మని రెడీ చేసే విధానం ఎలాగా అనేది మీకు నేను చూపిస్తానండి. ఇవి లక్ష్మీదేవి విగ్రహం కదా, ఇవిడి చీర కట్టడం కానీ మరి ఆవిడని అలంకరించడం కానీ చక్కగా మీకు నేను చూపిస్తాను. చూసారా అమ్మ ఎలా రెడీ అయిందో? అమ్మ ఇచ్చిందే అమ్మకి చేస్తాం మనం. అవన్నీ మరి ఏమి నగలనుకుంటున్నారు మీరు? ఆవిడిచ్చింది ఆవిడ కోసం అలా అలంకరించడానికి మా పాప అలా కొన్నదండి. చెట్టు చెట్ల కింద అలాగా కొన్నది ఆవిడ కోసమని కొని అలంకరించింది. మరి ఆవిడ ఏ నగలిస్తే అయ్యే ఆవిడకి మనం అలంకరించాలి కదా. మరి బంగారం అందరూ పెడతారనుకోండి, అందరూ బంగారం పెట్టలేం కదా. బంగారం పెట్టేవాళ్ళు ఉంటారు, మరి కొన్నవి పెట్టేవాళ్ళు ఉంటారు. ఎలాగైతేనేమి ఆవిడిచ్చిన నగలతో ఆవిడ్ని అలంకరించాం చక్కగా. మనం ఎందుకు చెబుతున్నానంటే మరి కొందరు ఒక రకం అనుకోవచ్చు, కొందరు ఒక రకం అనుకోవచ్చు, కానీ ఏం రకం అనేది అది ఇచ్చిన ఆ తల్లికే తెలుసు. చక్కగా ఇలా అలంకరించుకోవడం వల్ల మనకి, మీకు ఎందుకు చెబుతున్నానంటే అందరూ ఇలా పెట్టేసుకోండి అలా పెట్టేసుకోండి అని చెప్పటం కోసం కాదండి. ఎవరికి ఉన్నంతట్లో వారు అలంకరించుకుని అమ్మను పూజించుకోవాలన్నదే ఒకటి. మనసుకు నచ్చినట్టు చెప్పేవనుకోండి, నేను చేసినట్టు మీరు చెయ్యండి అని చెప్పేవనుకోండి, అది పొరపాటు అని అంటానండి. ఎందుకంటే అందరికీ అన్ని రకాల వీలవ్వదు కదా. మనకి తల్లి ఎలా ఇచ్చిందో అలా చేసుకుని ఆనందం పడాలి ఎవరమైనా సరే. చూశారు కదా బెనారస్ పట్టు చీర ఆవిడకి చక్కగా మరి కట్టడం జరిగింది.
బెనారస్ కాదు, కంచిపట్టు.
కంచి పొట్టటండి, నాకైతే గుర్తులేదు, కంచి పొట్టు చీర అంటండి ఇది. అయితే చాలా రేటు పెట్టి కొన్నదండి. మా అంటే వీళ్ళు ఎప్పుడూ ఇలా వరలక్ష్మి వ్రతాన్ని కొనడం, అమ్మవారికి అలంకరించడం, తర్వాత మనం ఆ తర్వాత ప్రసాదంగా మనం సేకరిస్తాం కదా వరలక్ష్మి పూజకి చీర కొనుక్కోవడం, నగలు కొనుక్కోవడం, ఇదే కదండి గొప్ప. ఆ ఓపిక లేకపోయినప్పటికీ ఏదో చీర కొనుక్కోవటం, ఒక లక్ష్మీదేవి రూపు కొనుక్కుని కూడా పూజ చేసేసుకుంటారండి చక్కగా. చూసారా అమ్మ శంకని చెంబు పెట్టుకుని కూర్చుందండి. చూసారు కదా ఎంత బాగుందంటే చూడటానికి. అంటే మా అమ్మవారు ఎలా ఉందో మీరందరూ చూసి చెబుతారని నేను మరి అను అనుకుంటున్నానండి. మా పెద్ద పాప ఇంటికి వచ్చాను ఈసారి. అంటే పెళ్ళి అయినప్పుడు మరి తల్లి వాయనం తల్లికి ఇస్తారండి. ఎప్పుడు కూడా తల్లికి మొదటి స్థానం ఉంటుంది. ఏ పూజ చేసినా తాంబూలమైనా వాయనమైనా పిల్లలు తల్లికి ఇస్తారన్నమాట. మరి అది పెళ్ళవని సంవత్సరం అయితే తప్పనిసరిగా ఎవరికి ఏ పూజకి కూడా ఎడవకుండా తప్పనిసరి అయితే ఎవరికైనా ఇస్తారేమో తప్ప, లేదంటే తల్లికి మాత్రం తల్లి వాయనం ఇచ్చి తీరవలసిందే. అప్పుడు కానీ కన్న తల్లి రుణం తీరదు అని పెద్దలు చెప్పబడింది. ఆ సంవత్సరం పూజలు చేసిన నాళ్ళు తద్దులు కానీ ఇలాగా వరలక్ష్మి వ్రతానికి వాయనం కానీ దేనికైనా పాప పూజ చేసిందంటే మన పాప మన అమ్మాయి తప్పనిసరిగా తల్లి వాయనం ఇచ్చే తీరాలన్నమాట. అలాగా ఇచ్చిందండి. పెళ్ళైన సంవత్సరం వాళ్ళ అత్తారు వారు పంపుతారనమాట. ఏ పూజకైనా సరే పెళ్ళైన సంవత్సరం పూజ చేసుకోవటానికి అత్తారింటి నుంచే వస్తాయండి చీరలు, పువ్వులు, పళ్ళు. అప్పుడు తల్లికి కూడా పంపిస్తారు. అలా పంపించినప్పుడు మా పాప అయితే ఫస్ట్ పండగలకి అన్నిటికీ నాకు అలాగే ఇవ్వడం జరిగింది. తర్వాత మరి జాబుల పరంగా వేరే ఊర్లు వెళ్ళిపోవడం, మరి ఎక్కడ ఎక్కడున్నా అక్కడ అక్కడ ఎవరైనా ముత్తైదుకి తల్లిగా భావించి ఇవ్వడం జరిగింది. ఈసారి ఎప్పటి నుంచో పట్టు పట్టేస్తుందండి రమ్మనమని, మమ్మీ మళ్ళా వారం నువ్వు చేసుకుంది కానీ పూజ వారానికి రా వాయనం తీసుకుని వెళ్ది కానీ అని తను ఎందుకో అలా గొడవ పెడుతుంది. ఈసారి వెళ్ళాలని నాకైతే బాగోకపోయినా కూడా వచ్చాను. మరి ఇలా అలంకరించుకుని పూజించుకోవడం అలవాటు. ఈ లక్ష్మీదేవి విగ్రహం మరి చాలామంది చాలా రకాల కట్టి చూపిస్తున్నారు కదా, కానీ మరి ఈ ఇలాంటి విగ్రహాలు మా పెద్ద పాపకి, మరి చిన్న పాపకి, కోడలకి కూడా నేనే కొని ఇచ్చానండి. నేను పాతిక సంవత్సరాల కిందటి నుంచి కూడా ఇలా మట్టి విగ్రహం అన్నమాట, అమ్మవారి విగ్రహం మట్టిదన్నమాట, ఎంతైనా పెట్టుకోవచ్చని పెద్దవాళ్ళు చెప్పింది విని నేను చేసుకుంటూ ఉన్నాను. లోటు అనేది లేదు, అమ్మ దయ అయితే ఉంది. అందుకు నా నా పిల్లలు కోడలు బాగోవాలని అలాగే ఇంకా అడిగిన వారు ఎవరికైనా కొని ఇచ్చానండి. చాలామందికి అక్కార పాపని, అది మా మేనగోడళ్ళని కొని ఇచ్చాను. ఇంకా అడుగుతున్నారు నేను కొనిస్తే పెట్టుకుంటానని, పెట్టి కొనిస్తానండి, పెట్టుకుని ఇలా పూజించుకుంటారు. సరే అంటే మనం తెచ్చుకున్నప్పుడు బొమ్మ మరి మందిరంలో పెట్టుకున్నాక అమ్మ అయింది కదా, మరి మరి అమ్మ దయలేందే మనం ఇలా చేయలేం కదా. ఇప్పుడు ఇలా చీర కట్టి ఇలా అలంకరించామంటే ఆ తల్లి ఇస్తేనే కదా మనం చేసుకుంటాం కదా. ఈ వరలక్ష్మి వ్రతం అంటే ఎంతో గొప్ప ఆనందమైన శుభదాయకం కదా. మరి ఈ చీర కట్టడం కానీ అమ్మవారిని ముత్తాబు చేయటం కానీ మీకు ఎంతవరకు ఎవరికి నచ్చిందో మరి కమెంట్ చేయండి. అంటే రకరకాలుగా పెడుతున్నారు, కడుతున్నారు. చీర కట్టడం అనేది ఇంకా చాలా బాగా కట్టి చూపిస్తున్నారు. మాకు తెలిసింది, మేము చేయగలిగింది. ఇలాగ మా పాప నేను చేసుకునేదాన్ని అండి, ఎప్పుడు నేను ఇలానే చేస్తాను. ఆ రకంగా ఈ అమ్మాయి అలవాటు చేసుకుని అలాగా కట్టేస్తుందండి చక్కగా. నాకు అదే అనిపించింది. ఏదో అంటారు చూసారా, మన పిల్లలు అభివృద్ధి అయినప్పుడే కదా మనకు ఆనందం కలిగేది. మనలాగా చేస్తుంటే వాళ్ళ పెద్దవాళ్ళలాగా మనం చిన్నపిల్లలాగా అనిపిస్తుందండి. ఇలాంటి ఆనందం ప్రతి తల్లిదండ్రులకి కలగాలని నేను కోరుకుంటున్నానండి. చూసారు కదా మరి ఈ అమ్మవారు ఎలా ఉన్నదో మీరు చక్కగా మాకు తెలియపరుస్తారని కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.